జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ Govindula Krishnaswamy, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ అండి. ఈరోజు మీ ముందరికి బ్రిజ్జా ZDI+ 2018 model, 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 12వ నెల రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. వెహికల్ సింగిల్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీడియో తీస్తూ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు వెహికల్ కావాలంటే నా నెంబర్కు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7396633229. ఒకసారి వెహికల్కి సంబంధించిన వీడియో చూద్దాం. వీడియో తర్వాత మిగతా విషయాలు మాట్లాడదాం. ఈ వెహికల్ వచ్చేసి విటారా బ్రీజా ZDI+ 2018 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 12 నెల 2018 రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ 100కి 100% గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్కి సంబంధించి రైట్ సైడ్ ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టయితే 40% గ్రిప్ ఉంది రైట్ సైడ్లో. Right side back side tyre చూసుకున్నట్టయితే 10 or 20% అనుకోండి. అంటే ఈ దగ్గర పడ్డ బ్యాక్ సైడ్ టైర్ అయితే వాంటెడ్ అని చెప్పొచ్చు. రైట్ సైడ్లో అయితే ఎక్కడ స్క్రాచెస్ కానీ పెయింట్ కానీ ఏం లేవండి. చిన్న చిన్న స్క్రాచ్లు అయితే ఉన్నాయి, చిన్న డెంట్లు ఇక్కడ చూడొచ్చు. ఇది నా వెహికలే, కస్టమర్ వెహికల్ ఏం కాదు. అయినా నేను మీకు క్లారిటీగా చెప్తాను. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే షెసిస్ నెంబర్, ఇంజన్ నెంబర్ చూపిస్తున్నాను. ప్లేట్ ఇది కంపెనీతో వచ్చే ప్లేటు. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. పిల్లర్లు చూసుకున్నట్టయితే ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ ఏవీ లేవండి, చాలా నీట్గా ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ZDI+ కాబట్టి seat adjustable, front back up down ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్ సిస్టమ్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ సిస్టమ్ కూడా అవైలబుల్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది. మ్యూజిక్ ప్లేయర్ కానీ, ఏసీ కానీ, హీటర్ కానీ, టోటల్ కంపెనీతో వచ్చిన ఆల్ ఫీచర్స్ 100కు 100% గుడ్ కండిషన్లోనే ఉన్నాయి. వెహికల్లో మనకు రెండు ఎయిర్ బ్యాగులు అయితే వస్తాయి. ఒకటి స్టీరింగ్లో చూడొచ్చు ఇక్కడ మీరు. రెండోది వచ్చేసి ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ సీటు ముందు వస్తుంది. డాష్ బోర్డ్ అయితే ఎలాంటి స్క్రాచెస్ కానీ ఎలాంటి మనకు రిపేర్ కానీ అయితే లేదండి. కంపెనీతో వచ్చిందే, ఎలా ఉందో అలానే ఉంది. ఇక్కడ ZDI ప్లస్లో మనకు టచ్ స్క్రీన్ కంపెనీతోనే వస్తుంది. అయినప్పటికీ కస్టమరు వేరే extra fitting YouTube and navigation system వచ్చేది యూట్యూబ్ది ఫిట్ చేసుకోవడం అయితే ఇది ఒకటి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది.
వెహికల్కు సంబంధించి రీడింగ్ చూసుకున్నట్టయితే 1,10,578 కిలోమీటర్లు అయితే ఇప్పటి వరకు అయితే తిరగడం జరిగింది. ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే వెహికల్ ఇంటీరియర్ పరంగా కూడా 100కు 100% గుడ్ కండిషన్లో ఉంది. ఎలాంటి డ్యామేజెస్ అయితే లేవు. డ్రైవర్ సీట్ దగ్గర ఇక్కడ సీట్ కవర్ ఒకటి చిన్న చూడొచ్చు మీరు, ఇదైతే డ్యామేజ్ అయింది. గేర్ బాక్స్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్సు, 6 రివర్స్తో కలుపుకొని 6 గేర్స్ ఉంటాయి. మనకి ఏదైనా చిన్న స్టోరేజ్ టైప్లో కంపెనీతోనే ఇది ఒక బాక్స్ అయితే వస్తుంది. Front side right side door చూసుకున్నట్టయితే డ్రైవర్ డోర్ ఇది ఒరిజినల్ డోరు, ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ లేదండి, మార్చడం కూడా జరగలేదు. ఇది ZDI+ కాబట్టి మనకు బటన్స్ కీ రిమోట్ మన దగ్గర ఉంటే సరిపోతుంది. చూడొచ్చు మీరు, ఇక్కడ బటన్ ఒత్తితే లాక్ అవుతుంది, అన్లాక్ కూడా ఇక్కడనే మన కీ అయితే మన జేబులో ఉండాలి, లేకుంటే కాదు. రైట్ సైడ్ డోర్ వచ్చేసి బ్యాక్ సైడు ఒరిజినల్ డోరేనండి, ఎలాంటి డెంట్ పెయింట్ అయితే లేదు. పిల్లర్ కూడా చూడొచ్చు, Non accident 100% non accident vehicle అండి. టోటలు గుడ్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ చూడొచ్చు. వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ పొజిషన్ ఇది. వెహికల్లో బ్యాక్ సైడ్ విషయానికి వస్తే బ్యాక్ సైడ్ కూడా మీకు ఎలాంటి చూడొచ్చు, ఇక్కడ ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ అయితే చేయడం జరగలేదు. రూప్ పైన కూడా చూడొచ్చు, రూప్ పైన కూడా కంపెనీ పెయింటే, ఇప్పటి వరకు ఎలాంటి స్క్రాచెస్ కూడా లేవు. ZDI ప్లస్లో మనకు బ్యాక్ సైడు కెమెరా కంపెనీతోనే వస్తుంది. అయినప్పటికీ మనకు అది టచ్ స్క్రీన్ అండ్ యూట్యూబ్ సిస్టమ్ది పెట్టుకున్నారు కాబట్టి మళ్ళీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇక్కడ ఇంకో కెమెరా ఫిట్ చేయడం జరిగింది. కింది సైడ్ చూసుకున్నట్టయితే మీరు చూడొచ్చు, ఎక్కడ ఏ పార్ట్ అయితే మార్చడం జరగలేదు. వాటర్ స్ప్రెడెడ్ వెహికల్ కాదు, యాక్సిడెంట్ కాలేదు. డిక్కీ పిల్లర్ చూసుకున్నట్టయితే డిక్కీ పిల్లర్ కూడా ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. టోటల్ ఒరిజినల్గానే ఉంది. డిక్కీ కూడా చూసుకున్నట్టయితే డిక్కీ కూడా కంపెనీతోనే వచ్చిందే, మార్చడం కూడా జరగలేదు. స్టెప్ని చూసుకున్నట్టయితే 30 or 30% అట్లా గ్రిప్ ఉందండి. జాకీ, వీల్ రాడు, వీల్ పానా అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూడవచ్చు, ఎక్కడ ఏ యాక్సిడెంట్ కాలేదు, టోటల్ ఒరిజినల్గానే ఉంది.
వెహికల్కి సంబంధించి నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి. 2 digit number ఇది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది. వెహికల్ లెఫ్ట్ సైడ్ పొజిషన్ చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి 20% గ్రిప్ అలా ఉంది. అంటే బ్యాక్ సైడ్ రెండు టైర్లు వచ్చేసి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ రెండింటికి రెండు 20% అంటే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినాయని చెప్పొచ్చు. Left door back side original డోరే, మార్చడం జరగలేదు. ఎలాంటి డెంటు లేదు, పెయింట్ లేదండి. పిల్లర్లు కూడా చూడవచ్చు మీరు. లెఫ్ట్ ఫ్రంట్ డోరు చూడొచ్చు, ఒరిజినల్ డోరే, కంపెనీతో వచ్చింది, మార్చడం కూడా జరగలేదు. పిల్లర్లు కూడా చూడొచ్చు ఫ్రంట్ లెఫ్ట్లో. ఈ వెహికల్కి సంబంధించిన లెఫ్ట్ సైడ్ పొజిషన్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి diesel version vehicle. Per litre 25-24 kilometers లాంగ్లో ఇస్తుంది. లోకల్లో అయితే 18 to 20 మధ్యలో ఉందండి. ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ టైర్ వచ్చేసి ఆల్మోస్ట్ 10 or 20% grip ఉంది. ZDI+ కాబట్టి మనకు కంపెనీతోనే అలాయ్ వీల్స్ వస్తాయి. వెహికల్కి సంబంధించి ఇంజన్ చూసుకున్నట్టయితే ఇంజన్లో మనకు ఆమ్రాన్ బ్యాటరీ ఉంది. ఆమ్రాన్ బ్యాటరీ కూడా గుడ్ కండిషన్లో ఉంది. గ్రీన్ లైట్ మనకు కనిపిస్తుంది. అప్రామ్స్ చూసుకున్నట్టయితే అప్రామ్స్ కూడా ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ లేవండి. మీకు ఇంకా క్లారిటీ కావాలంటే నేను శశి నెంబర్ చూపిస్తున్నాను, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ అప్రామ్స్ అన్నీ గుడ్ కండిషన్లోనే ఉన్నాయి. ఇంజన్ పరంగా చూసుకున్నట్టయితే మీరు చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. చాలా నీట్గా ఉంది ఇంజన్ కండిషన్ కూడా. ఫ్రంట్ సైడ్ బానట్ వచ్చేసి టోటల్ ఒరిజినల్గా ఉంది. ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ లేదండి. లోయర్ పట్టి కానీ అప్పర్ పట్టి కానీ అన్నీ ఆల్ గుడ్ కండిషన్ కంపెనీతో వచ్చినవి ఉన్నాయి. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ప్రతి పార్ట్ మీకు వీడియో తీస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. అయినప్పటికీ మరోసారి వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ తెలియజేస్తాను. ఈ వెహికల్ వచ్చేసి విటారా బ్రీజా 2018 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 12వ నెల రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. వెహికల్ అయితే మనం పర్చేజ్ చేయడం జరిగింది, మన దగ్గరనే ఉంది. ఈ వెహికల్కి సంబంధించి రెండు ఎయిర్ బ్యాగ్స్ ఇప్పటి వరకు అయితే ఓపెన్ కాలేదు, ఎందుకంటే ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు కాబట్టి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కాలేదు. స్టీరింగ్ కంట్రోల్ సిస్టమ్ ఉంది, మ్యూజిక్ కానీ బ్లూటూత్ కానీ ఆడియో వీడియో కానీ స్టీరింగ్ కంట్రోల్ సిస్టమ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ సిస్టమ్ ఉంది, ఏసీ రన్నింగ్ కండిషన్లో ఉంది, హీటర్ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉంది. కంపెనీతో వచ్చిన ఆల్ ఫ్యూచర్స్ అన్ని కంప్లీట్గా రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయండి. వెహికల్కి సంబంధించిన టైర్లు చూసుకున్నట్టయితే ఒక right side tyre, stepney tyre తప్ప ఆల్మోస్ట్ 10 or 20% grip ఉన్నాయి. ఒకవేళ రేట్లో మనం ఇట్లా మాట్లాడుకున్నట్టయితే నేను రెండు సిల్ టైర్లు వేసిమన్నా వేసిస్తా. అది నేను రేటు మాట్లాడిన దాన్ని బట్టి ఉంటుంది, ఫిక్స్ అయితే నేను చెప్పడం లేదు. ఈ వెహికల్కి సంబంధించి ఇన్సూరెన్స్ అయితే వచ్చేసి 11వ నెల 21వ తారీఖు వరకు SBI insurance అయితే మనకు అవైలబుల్ ఉంది. వెహికల్ ప్రైస్ వచ్చేసి నేను చెప్తున్న ధర 8,45,000 రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ లోయెస్ట్ ప్రైస్ అండి, అయినప్పటికీ లైట్గా బార్గెనింగ్ ఉంటుంది, ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు. మీరెవరన్నా వెహికల్ చూడాలనుకుంటే ఈ వెహికల్ వచ్చేసి జగిత్యాల్లో అవైలబుల్ ఉంది, నా దగ్గరనే ఉంది, నేను పర్చేజ్ చేసిన. మీరు బస్కి వచ్చినట్టయితే నాకు కాల్ చేయండి, నేను మిమ్మల్ని పికప్ చేసుకొని వెహికల్ చూపిస్తా. లేదా వెహికల్ తీసుకొచ్చినట్టయితే మీకు లొకేషన్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఈ లొకేషన్ వచ్చేసి మీరు గూగుల్లో GKS car zone అని టైప్ చేస్తే గూగుల్ మ్యాప్లో వస్తుంది జగిత్యాల్లో. లేదా నన్ను లొకేషన్ షేర్ చేయమన్నా చేస్తాను. జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ అని ఉంటుందండి. GKS car zone అని యూట్యూబ్ ఛానల్లో కానీ మీకు వీడియోలు వస్తున్నాయి, సెర్చ్ చేస్తే, లేదా గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినట్టయితే GKS car zone అని మీకు లొకేషన్ చూపిస్తుంది. సో దయచేసి మమ్మల్ని మా వీడియోలను ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మమ్మల్ని ఎప్పటికీ ఇలాగే ఆదరించాలని కోరుకుంటూ మీ గోవిందుల కృష్ణస్వామి. జై శ్రీమన్నారాయణ.